ప్రభుత్వాలు మారినా గిరిజనుల తల మారవు అనడానికి ఇదే నిదర్శనం విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొండపర్తి గ్రామ పంచాయతీకి చేతిన గేదెల రాజారావు సన్ ఆఫ్ రాములు అనే వ్యక్తి అనారోగ్యంతో విజయనగరం మహారాజా పెద్ద ఆసుపత్రిలో చేరగా సరైన వైద్యం అందక మరణించారు ఆ వ్యక్తి మృతదేహంని చిలకలగడ్డపై బ్రిడ్జ్ నిర్మాణం సుమారు ఏడు కిలోమీటర్లు ఆ మృతదేహాన్ని కర్రకి కట్టుకుని మోసుకెళ్లి పరిస్థితి ఇప్పటికే ఆ గ్రామాల్లో ఎలాంటి సంఘటనలు పదుల సంఖ్యలో జరుగుతున్నా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు తాటిపూడి వెనుక గ్రామాలకు బోటు సదుపాయం చేయమని అడిగినా చేయటం లేదు డీకే పర్ది సర్పంచ్ సి తమ్మ సన్యాసిరావు ఇప్పటికే ఎన్నో సార్లు అధికారులు మంత్రులకి తెలియజేశారు ఈ మధ్య కాలంలో మంత్రి గారిని తీసుకెళ్లారు ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిని నిరంతరం గిరిజనులు ఎదుర్కొంటున్నారు జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి సారించినంత వరకు ఈ సమస్యలు ఇలాగే ఉంటాయి ఇప్పటికైనా అధికారులు ప్రజా ప్రతినిధులు ఈ సంఘటనపై స్పందించి సమస్యలు పరిష్కరించగలరు తీసుకొచ్చి ఏడు కిలోమీటర్లు మోసుకొని తీసుకురావడానికి మాకు టైం పట్టింది అయ్యా ప్రభుత్వాలు ఉన్నాయి మరి మీరు వెంటనే స్పందించండి ఎందుకంటే మరి ఈ మారుమూలు గ్రామానికి ఒక ఎస్పి ఎస్టీ గిరిజన గ్రామము మరి మేము మేము బతుకున్నది ఈ లోకల్లోనే బతుకుతున్నాం అయ్యా మీరు వెంటనే మా గ్రామాన్ని పరిశీలించండి మా గ్రామానికి రోడ్డు మార్గం లేదు ఒక బ్రిడ్జ్ మార్గం లేవు మరి అటువంటి గ్రామాలను మీరు వెంటనే అందించి మా గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేస్తే మా కష్టాలని కొంతవరకు మేము హాస్పిటల్ కు వెళ్ళడానికి కూడా మంచి మార్గంలో సదుపాయాలు కల్పిస్తారని మరి ఈ మయ్యనే మరి ఎంపీ గారు వచ్చారు మరి కలిసి టెప్పలాడు గారు మా గ్రామానికి వచ్చి ఉన్న లాస్ట్ మంత్ ఇరవై మూడో తేదీన వచ్చి మా కష్టాలన్నీ కూడా తెలుసుకున్నారు అయ్యా సొందన మరి మీరు వెంటనే స్పందించి మా కష్టాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లండి అయ్యా అలాగే మన విజయనగరం మంత్రి గారు ఉన్నారు అయ్యా శ్రీనివాస్ గారు అయ్యా మా గ్రామానికి మీరు చూశారు మా కష్టాలు ఏంటో తెలుసుకున్నారు మరి మీరు మీరు కూడా మా గ్రామానికి వెంటనే స్పందించి మరి మాకు రోడ్డు సౌకర్యం కల్పిస్తారని మరి మీరు మా కష్టాలన్నీ కూడా మీ వల్ల కాకపోయినా మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళండి అలాగే సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళండి లేదా అంటే నారా లోకేష్ గారు ఉన్నారు మరి ఆయన దృష్టికి ఆయన తీసుకెళ్ళండి లేదనుకుంటే మీరు చేయలేము అనుకుని చెప్పండి నేను ఏ విధంగా అయినా మరి సీఎం గారి దృష్టికి నేను తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నిస్తాను అయ్యా మీరు మీరు ఉన్నారయ్యా మీకోసం మేము ఎదురు చూస్తున్నామయ్యా ఎందుకంటే మీరు చెయ్యగలరు మీరు అనుకుంటే సాధించగలరు మాకు గిరిజన గ్రామానికి రోడ్డు వేయాలంత పెద్ద కష్టమేం కాదయ్యా ఏడు కిలోమీటర్లు అది కూడా కొండలు కాదయ్యా ప్లేన్ లోనే ఉంది సింపుల్ గా అయిపోద్ది అవి మీరు దాన్ని తలుచుకుంటే మీరు దానికి ఎంత పని కాదయ్యేది సుమారు మా గ్రామానికి మీరు వేయాలనుకుంటే ఒక మూడు కోళ్లతోటి అయినా రోడ్డు వేయగలరు మీరు స్పందించి మా గ్రామానికి ఆదుకుంటారని చూశారయ్యా మరి ఆమె ఆయన వయసు ఎంత కాదు ఇరవై ఐదు సంవత్సరాలే ఆవిడ ఆయన చనిపోయిన భార్య ఉంది ఆయన ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇప్పుడు ప్రెగ్నెంట్ తోటి ఉంది ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి ఆయన ఇంకా ఎవరి తల్లిదండ్రులు లేరు వాళ్ళ మామ లేరు వాళ్ళ అత్తా లేరు వాళ్ళ నాన్న లేరు ఎవరు కూడా లేరు మరి ఆయన ఒక అనాథ పిల్లలు అంటాడు మరి మేము హాస్పిటల్ కి తీసుకెళ్లలేక ఇలా ఒక మార్గం మధ్యలో చనిపోయి ఇంత కష్టపడి మళ్ళీ ఇంటికి చేరుకోవడం జరుగుతుందా దయచేసి ప్రభుత్వం ముందుకు రండి మాలాంటి ఉన్నాయి ఆదుకోండి ఎందుకంటే మేము మంచి ప్రభుత్వం వచ్చిందని మేము ఆశపడుతున్నాం కానీ ఇలా మేము ప్రతి ఒక్కరూ ఇలాగ చచ్చిపోయి కాటిలోకి వెళ్ళిపోతే మరి మా బ్రతుకులు నేను గత లాస్ట్ సంవత్సరము ఇదే నెలలోనే ఇదే టైంలోనే చనిపోతే బోట్ల మీద డోలి కట్టి గడ్ల మధ్యలో తీసుకొచ్చాము అయినా సరే పందించలేదు అయ్యా ఇప్పుడైనా పందించండి ఎందుకంటే మీరున్నారని ఆశతో మేము బతుకుతున్నాం ఇక్కడ మీరు కూడా చేయలేదు చేయలేని ఉంటే మాకు ఎవరైనా ఆదుకుంటారు మీరు చేయలేమని చెప్పండి నిన్నెంతకైనా మరి కష్టపడి మరి విజయవాడ సీఎం ఆఫీస్ వరకైనా అయినా తీసుకెళ్లే పరిస్థితి ఉంది ఎందుకంటే నేను కష్టపడి కూలీ చేసి ప్రజలను ఆదుకుంటున్నానయ్యా నేను ఒక పేదవాడిని అలాగే నన్ను సర్పంచ్ ఎందుకొని ఈ గ్రామానికి ఆదుకుంటారని వాళ్ళు కూడా ఆశపడ్డారు అయినా సరే ఫలితం లేదు మేమెంత కష్టపడి రోడ్డుని జాబ్ చేసుకున్నా ఈ ఈ వర్షాల వల్ల కుట్టుకెళ్లి ఇలాంటి బళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఉందయ్యా అదేనయ్యా ఒక రోడ్డు మార్గం ఉంటే అంబులెన్స్ రావాల్సింది అయినా సరే ఆటో ఆటో కూడా రాలేని పరిస్థితి వచ్చిందయ్యా మరి మీరు ఏం చేస్తారో మాకు తెలియదు వెంటనే స్పందించి మరి మా గ్రామానికి మీరు ఆదుకుంటారని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానయ్యా మరి దయచేసి మీరు ఎటువంటి రిస్క్ తీసుకుంటారో నాకు సంబంధం లేదు ఎందుకంటే మా కష్టాలన్నీ తీసుకెళ్లావలసిందే నేను కోరుచున్నాను మరి ప్రతి ఒక్కరు కూడా అయ్యా మీడియా నాయకులు మీడియా మిత్రులు ప్రెస్ వాళ్ళు మీరందరూ కూడా మరి పై స్టేట్ వరకు కూడా వెళ్లే విధంగా మరి ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేయండి సార్ ఎందుకంటే మరి ఇటువంటి వీడియోని ఎన్నో ఫార్వర్డ్ చేశాను అయినా సరే ఒక నాయకుడు కూడా స్పందించి మా కష్టాలు తీర్చలేదు దయచేసి ప్రతి మీడియా పత్రిక అందరూ కూడా మరి డైరెక్ట్ గా స్టేట్ లో కాని మరి సీఎం దృష్టికి కాని అవసరమైతే నరేంద్ర గారి దృష్టి కూడా పెట్టండి ఎందుకంటే ఇలాంటి గ్రామాలు వాళ్ళు వెంటనే పరిష్కరించడానికి ముందుకొస్తారు ఎందుకంటే మీలోనే మీరే ఇక్కడే దాచుకుంటున్నారు ప్రతి వీడియో కూడా మరి బయట అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేదు అయ్యా దయచేసి ఇటువంటి సమస్యలు మీరు మీ దగ్గర ఉంచుకోకండి మరి సీఎం దృష్టికి తీసుకెళ్ళండి అవసరమైతే నరేంద్ర మోడీ దృష్టికి తీసుకెళ్ళండి మరి ఇలాంటి గ్రామాలను మీరు ఆదుకుంటారని మీకు వేడుకుంటున్నామే తండ్రి ఆయన ప్రభువా